ఇక్కడ ప్రభాస్ గారు ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు ఫస్ట్ లైక్ అయితే చేసేయండి, వీడియోకి అయితే లైక్ అయితే చేసేయండి. ఇంకా చూసుకుంటే ఒక రేంజ్లో ఉంటుంది. ఇంకా ఆయన యాక్షన్ గురించి మనం చెప్పుకోబడలేదు, ఒక వరల్డ్ స్టోన్ అని చెప్పుకోవచ్చు ఆయన చెప్పుకోవచ్చు. ఇంకా కల్కి 2 కూడా మనకి 2027లో అయితే రాబోతుందని చెప్పేసి నాగార్జున గారు అయితే ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పడం కూడా జరిగింది. ఇంకా ప్రభాస్ గారిని దీంట్లో ఇంకా రేంజ్లో చూపిస్తారని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే కల్కి 1లో మనం చూసినట్టయితే బ్రహ్మానందం గారి యాక్షన్ కానీ, ఇంకా ప్రభాస్ గారి యాక్షన్ కానీ, కొంతమంది యాక్షన్స్ అయితే ఒక రేంజ్లో అయితే ఉంటాయి. ఇంకా కల్కి 2 గురించి అయితే మనం వెయిట్ చేద్దాం. కల్కి 2 2027లో అయితే రాబోతుందని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు ఎట్టకేలకు. ఇంకా వెయిట్ చేద్దాం ఈ మూవీ గురించి. ఈ మూవీ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేసేయండి. ఇంకా ఈ మూవీలో మీకు బాగా నచ్చిన పార్ట్ అయితే ఏదైతే ఉంటుందో అదైతే కామెంట్ చేసేయండి, మీకు ఏం నచ్చిందో. 1లో ఏదైతే కాశీ ఉంటుందో కాశీ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ మూవీలో కల్కి 2లో అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పేసి నాకైతే ఫుల్ ఆతృతగా ఉంది. ఇంకా వెయిట్ చేద్దాం మనం అయితే 2027 కోసం. ఎట్టకేలకు విలన్ని చంపేశాడా లేదా అని చెప్పేసి, విలన్ ఏం చేస్తాడో ఆ బ్లడ్ తాగిన తర్వాత, అది కల్కి 1లో అయితే బ్లడ్ తీసుకుంటాడు కదా, అది తాగిన తర్వాత ఎట్లా కేలకు ఎట్లా మారతారని చెప్పేసి, ఇంకా ఎవరైతే బాబు ఉన్నాడో ఆ బాబు కూడా పుడతాడా లేదా అని చెప్పేసి మనం అయితే వెయిట్ చేద్దాం కల్కి 2 కోసం. మీరైతే ఏం అనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. Thank you guys.